ఓం మహాగణాధిపతయే నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం మయూకై అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు రవికుజును కలుస్తున్నారు ఎప్పటి నుంచి అంటే నవంబర్ పదిహేడో తేదీ నుంచి ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృచ్చిక రాశిలో ఉంటూ రవి పదిహేడో తేదీ నుంచి కలుస్తూ ఇరవై రోజుల పాటు వాళ్ళ వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు దాని తర్వాత ఎప్పుడైతే ఏడవ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృచ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి దాని తర్వాత అక్కడ బుధుడు కూడా ఎంటర్ బుధచుక్ కలిసి ఉంటారు వృచ్చికంలో రవితో పాటు మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒకటిగా మనం తెలుసుకుందాం ముందుగా మేష రాశి ఇంకా చెప్పాలంటే మేష లగ్నం అయితే ఇంకా మీకు ఇంకా ఇదిగా రిజల్ట్ వస్తాయి లేదంటే రాసి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే మేషం వారికి ఎప్పుడైతే మీకు అష్టమ స్థానంలో లగ్నాధిపతి అష్టమ స్థానంలో ఉంటాడో అది ఇచ్చే రిజల్ట్ ఏంటంటే ఎయిత్ హౌస్ నుంచి చూస్తాడు కాబట్టి షార్ట్ జర్నీస్ ఇలాంటివి ఉంటాయి కాకపోతే ఇక్కడ సంతాన స్థానాధిపతి అయిన రవితో కుజుడు అంటే ఏమిటి మీ యొక్క సంతానాన్ని కానీ మీరు కానీ ఇంకెక్కడి వేరే ప్రాంతానికి వెళ్ళడం కొంచెం వారితో తెలియచిన ఘర్షణ వాతావరణం లేదా ప్రేమించిన వారితో సంతానంతో ప్రేమించిన వారితోని ఫ్రెండ్స్ తో తెలియని కొంత ఘర్షణ వాతావరణం బలంగా చూపిస్తుంది పదిహేడవ తేదీ నవంబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు ఏడు కి ఎలాగో మనకు కుజుడు మారిపోతున్నాడు అలాగే షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన అంశాల్లో కూడా కొంత జాగ్రత్తగా అడుగులు వేయండి గుర్తుపెట్టుకోండి బికాస్ ఆఫ్ పంచమంలో కేతు ఉన్నాడు పంచమంలో కేతు ఉన్నప్పుడు ఏంటంటే సెపరేటివ్ ప్లానెట్ అంట ఈ సెపరేట్ ప్లానెట్ కేతు పంచమంలో ఉంటూ పంచమాధిపతి ఎప్పుడైతే కుజుడితో కలుస్తున్నాడో ఇది కొంచెం ఫ్రెండ్స్తోని ఇష్టం వారితోని తెలియని ఎడబాటును ఇస్తూ ఉంటుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా ఎక్కువ వేగం అతివేగం అనేటువంటిది పనికి రాదు గుర్తుపెట్టుకోండి మరి ఇక్కడ బుధుడు శుక్రుడు కూడా కలుస్తున్నారు కదా తులారాశిలోకి వచ్చి అది పర్టికులర్ గా ఏంటంటే మనకి ఆ ఏడో తేదీ ఎప్పుడైతే కుజుడు మారుతున్నాడో ఏడో తేదీ బుధ శుక్రుల కలయిక కూడా జరుగుతుంది అది జరిగేటప్పుడు అక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏమిటి అని చూసుకున్నట్లయితే బుధుడు రాకముందు శుక్రుడు కూడా ఉంటున్నాడు అక్కడ కాబట్టి కొన్ని కొన్ని తెలియకుండానే కొన్ని సీక్రసీగా కొన్ని పనులు చేయడం లైఫ్ లో కొన్ని అవి కూడా కొంత పర్సనల్ రిలేటెడ్ ఇష్యూస్ అన్ని కొంచెం సీక్రెట్ గా కదలడం కూడా జరుగుతుంది అయితే ఎప్పుడైతే బుధుడు శుక్రుడు వస్తున్నారో ఇది కొంచెం నిగూఢమైనటువంటి విషయాలు అది ఆస్ట్రాలజీ అనుకోండి వాస్తు అనుకోండి లేనట్లయితే ఏదైనా ఒక మనం ఒక విషయాన్ని కనిపెడుతున్నాము ఒక రీసెర్చ్ చేస్తున్నాము అలా రీసెర్చ్ రిలేటెడ్ సంబంధించిన అంశాలకు చాలా బాగుంటుంది అయితే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో సప్తమాత రెండవ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఇది రెండవ స్థానాన్ని చూస్తాయి కాబట్టి ఇక్కడ మీకు కొంతవరకు ధనయోగాన్ని ఇస్తే రెండవది ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క కుటుంబంలో కొంత గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడము కొంత ఫైనాన్షియల్ మ్యాటర్స్ వల్ల కొంత గొడవలు రావడం వారి కుటుంబ స్థానంలో ఉన్నందుకు మీ జీవిత భాగస్వామి కుటుంబంలో తెలియని కొంత ఘర్షణ వాతావరణం కూడా నెలకొని ఉంది మరి దీనికి పరిహారం ఏంటి కేతువు కుజుడు రవి ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి గోవులకి క్యారెట్స్ గోధుమ రవ్వ మరియు అదేవిధంగా గ్రాసము వీటిని తినిపించండి తినిపిస్తూ వాహనం మీద స్పీడ్గా వెళ్లకుండా గనక చూసుకోగలిగితే మీకు అన్ని విధాల బాగుంటుంది మరియు మీ యొక్క మేషరాశి వారు ఎక్కువగా మీ యొక్క లైఫ్లో అన్ని విధాలా బాగుండడానికి గణపతిని సూర్యభగవాను అన్ని విధాలు బాగుంటున్నాయి ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ అగ్రెసివ్నిచ్చేటువంటి ప్లానెట్స్ కలిసి ఉంటాయి అంటే రవి కుజులు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు దానికి పరిహారం ఏమిటి అదేవిధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలు కట్టుతారు అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు వీటిని అంటే ఇది కనుక లగ్నానికి వస్తే వాళ్ళు కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటుంది మూడో స్థానానికి వస్తే ఎక్కువ ధైర్యహాసాలు ప్రదర్శిస్తారు అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్ గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది అంటే ఏంటి రెండో స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణ మూడో స్థానంలో ఉంటుంది ప్రేతమైన ధైర్యం కాకపోతే అన్నదమ్ములతో కూడా నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన వివా విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు ఆరులో ఉంది శత్రుపై విపరీతమైన విజయాన్ని పొందుతాడు ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్ తొమ్మిదిలో స్థానంలో ఉంది తండ్రి చాలా అగ్రెసివ్ గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం పదో స్థానంలో ఉంది వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ లీడర్గా నిలబడతారు కానీ అక్కడ కొంత ఎంతో కొంత స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది పదకొండు అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది రాజకీయంగా కానివ్వండి మెడికల్ పరంగా కానివ్వండి అలా పన్నెండో స్థానంలో ఉంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపించింది ఇది రవి కుజు ఉంటాయి మరి దీనికి ఏం చేయాలి ఒకటే గుర్తుపెట్టుకోండి ఓవర్గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి దా అదే మెయిన్గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్ గా చూస్తున్నాడు మీలో నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే రవి కుజ కాంబినేషన్ ఈజ్ నిజాయితీని ఇచ్చే గ్రహం కానీ అవతల వాళ్ళకి అది ఈగో అండి ఇతనికి ఇతని కోపం ఎక్కువండి ఈగో ఎక్కువండి అమ్మతనంతో మనం పడలేవ్వండి అనేటువంటి స్థితి కూడా తీసుకెళ్తారు బట్ కొంతమందికి అది కూడా ఉంటుంది ఉండదు నేను చెప్పట్లేదు కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్ ఒకవేళ మీ జన్మజాతంలో ఇలా ఉంది దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను నా అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీనికి చక్కటి రెమెడీ ఉంటుంది ఏమిటది చక్కగా మీరు గంధం కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్య భగవానుల్లో మనం దర్శించడము అంటే సుబ్రహ్మణ్యేశ్వర ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్పి చెప్తుంది మనకు శాస్త్రం అలా చేయడం అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్ గోధుమ రవ్వ ఆది మంగళవారాలు తినిపించడం రావి చెట్టు చుట్టూ రావి చెట్టుని బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు వాటి కిందనే సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ట చేసినవి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడి చిటికలు వేసి కలిపి ఆ చెంబు పట్టుకొని ప్రదక్షిణం చేసుకొని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా బాటు కంట్రోల్ అవుతుంది దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావంలో అన్ని ముఖాలు చేయండి అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష దొరుకుతుంది చంద్రాకారంలో రెండో భావంలో ఉంది రెండు ముఖాలు మూడో స్థానంలో ఉంది కాంబినేషన్ మూడు ముఖాలు నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు అలా పన్నెండు భావాలు పన్నెండు ముఖాలు మీకు ధరించవచ్చు అంటే పన్నెండు స్థానాలు ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది గుర్తుపెట్టుకోండి ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు బుధ శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం బుధ శుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుండటం మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడటం చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు అదేవిధంగా ఈ బిజినెస్ కారకుడు బుధుడు పడితే శుక్రుడితో ఉంటాడు మీ జన్మజాతంలో కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్ లో ఉంటాయి మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్ ఫ్యాషన్ రిలేటెడ్ అందానికి సంబంధించింది బట్టలకు సంబంధించింది కార్లకు సంబంధించి అంటే వెహికల్కి సంబంధించి వాటి మూలంగా మీరు బిజినెస్ లో డెవలప్ అవుతారని మీరు అర్థం చేసుకోవాలి అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు అదే విధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది ఇలా చెప్పుకోవచ్చు కాకపోతే ఇది పాపకత్తెర్లో ఉందా శుభకత్తెర్లో ఉందా అసలు దీని కండిషన్ ఏమిటి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చాట్ లో ఉంటుంది కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదు అండి ఇట్స్ వెరీ క్లియర్ పాపకత్తెర్లో ఉందని తెలుసుకొని దాని బ్యాక్ పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చాయో తెలుసుకొని అది ఏ రకంగా నెగిటివ్ ట్రిగర్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా క్లియర్ అయిపోతుంది శ్రీమాత్రే నమ